ట్వంటీ ఇయర్. నా పేరు నర్సిరెడ్డి, షాబాద్ మండల్, కుమ్మర్గూడ విలేజ్, రంగారెడ్డి డిస్టిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇంతకుముందు నేను ఫర్టిలైజర్ కానీ ప్రైవేట్ ఫర్టిలైజర్ తీసుకున్నా.
హ్మ్.
ఇంతకుముందు గిట మోనా ట్రేడర్స్ కానీ వేస్టేజ్ కంపెనీ గిట వాడినా.
హ్మ్.
ఆ తర్వాత నాకు ఎక్కడ గిట ప్రాబ్లమే కనిపించింది కానీ ఏది కనిపించలేదు.
హ్మ్.
ఈసారి వచ్చేసి YK Laboratories వాళ్ళ ఈ Oxyveg కానీ, Vaayuu Yantra కానీ, రూటెక్స్ కానీ, రూటెక్స్ చిన్నగా ఉన్నప్పుడు, చెట్లు చిన్నగా ఉన్నప్పుడు వాడినా మంచి ఫలితం బాగుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి ఈల్డింగ్ బాగుంది. మిర్చి, పచ్చిమిర్చి ప్రతిదానికి వాడుతున్నా, వంగకు వాడుతున్నా, కీరాకు వాడుతున్నా, టమాటాకు వాడుతున్నా, Oxyveg కానీ, Oxyveg Aarogya ఆయుష్ వాడుతున్నా, బాగుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడైతే మనకు ఈల్డింగ్ వచ్చేసి మిర్చికి ఫస్ట్ టైం వాడినా మంచి ఈల్డింగ్ ఉంది.
హ్మ్.
ఇప్పటి వరకు గిట్ట ఎప్ప ఎప్పుడు గిట్ట రాలేదు ఈల్డింగు.
హ్మ్.
నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తున్నా కానీ ఇంత ఫలితం అయితే ఇప్ప ఎప్ప ఎప్పుడు గిట్ట రాలేదు.
హ్మ్. ఓకే.
బ్లాక్ త్రిప్స్ కానీ, మనకు పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, వరిలా మోగి పురుగు కానీ, ఏది గిట్ట ఇప్పుడు అన్నీ కంట్రోల్లో ఉన్నాయి.
హ్మ్. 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 అచ్చా! ఇప్పుడు మీ- అంటే మీరు పక్కకు వరిలో Vaayuu Yantra గ్రాన్యూల్స్ వాడుకున్నారా?
Vaayuu Yantra గ్రానైట్స్ వాడినా, గ్రాన్యువల్స్.
వరిలో. ఓకే.
మనకు వచ్చేసి వరికి ఫస్ట్ మందుల గిట్ట వేస్టేజ్ వాడినప్పుడు చేను అంతా ఖరాబ్ అయిపోయింది. కానీ ఇప్పుడైతే Vaayuu Yantra గ్రాన్యువల్స్ వాడిన తర్వాత చేను చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
పక్క చేను వాళ్ళు పటేరా వాడినారు, పటేరా వాడిన కొద్ది గిట్ట ఒక టెన్ డేస్ బ్యాక్ వాడిన వాళ్ళకి కొద్ది గిట్ట బాగుంది ఇది.
హ్మ్. సరే, ఇప్పుడు ఈ చిల్లీలో మీకు ఎన్ని రోజుల క్రాప్ సార్ ఇది?
ఒక టెన్ డేస్కి ఒకసారి క్రాప్స్ వస్తాయి, క్రాప్ వస్తుంది సార్.
క్రా ఇప్పుడు ఇది ఇప్పుడు ఇప్పుడు మీరు వేసిన తోట ఎన్ని రోజుల వయసు?
ఇది వచ్చేసి sixty days.
Sixty days. Okay. ఇప్పటికి ఎన్ని తెంపులు తెంపారు సార్?
ఇప్ప ఇప్పటికి వచ్చేసి three three cuttings three.
Three cuttings. అంటే ఒక కటింగ్ ఎంత ఏరియా ఇది?
ఇది ఒక పోన్ ఎకరా, ఒక థర్టీ గుంటాసు.
పోన్ ఎకరా. ఓకే.
థర్టీ గుంటాస్లో వచ్చేసి నాకు థర్టీ ఫైవ్ క్వింటాల్స్ వెళ్ళినాయి ఈసారి.
ఈసారి సెకండ్ కోత వచ్చేసి
సెకండ్ కోత వచ్చేసి. ఫస్ట్ కోత వచ్చేసి ఒక ట్వంటీ క్వింటాల్స్ వెళ్ళినాయి.
ఫస్ట్ కోత twenty quintals, second thirty five.
second Twenty thirty quintal thirty నుంచి థర్టీ ఫైవ్ క్వింటాల్స్ వెళ్ళినాయి. ఇప్పుడు గిట్ట దింపుతుండ్రు ఆల్రెడీ లేబరు. ఇప్పుడు గిట్ట ఒక ఫార్టీ క్వింటాల్స్ వరకు వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇప్పటి వరకు అయితే చేను బాగుంది.
ఓకే, ఒకసారి మీరు పంట చూపించండి సార్ ఇక్కడ.
ఇది వచ్చే చేను ఇంతకుముందు వాడినట్లు లేదు, కాయ గిట్ట సాపు ఉంది, ఏ గిట్ట త్రిప్స్ గిట్ట ఏది లేదు.
ఓకే, దీంట్లో గమనించింది ఏంటి సార్? మీరు ఏమన్నా కనుపులు ఏమైనా గమనించారా దీంట్లో? గమ
ఇంతకుముందు వచ్చేసి ముడత అది ఇది వస్తుండే, కానీ ఇప్పటికైతే లేదు.
చూసారు కదా, దగ్గర దగ్గర కనుపులు ఇవి.
దగ్గర దగ్గర కంకులు ఉన్నాయి, దగ్గర దగ్గర పూత ఉంది.
Okay okay sir, thank you.